హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. కోరల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, క్రిస్టల్స్ అండి, గ్రీన్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటాయి. చూద్దాము. చాలా త్రీ మోడల్స్, త్రీ లైన్స్ ఉంటుందండి. ఇట్లా అడ్జస్ట్ కూడా ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. మీ దగ్గర ఏదైనా లాకెట్ ఉంటే లాకెట్తో కనుక పేరప్ చేసుకోవచ్చు అండి. సిక్స్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. శారీస్ మీదకి పెట్టుకుంటే కనుక మనం ఫస్ట్ ఫ్రిల్, సెకండ్ ఫ్రిల్ దాకా వస్తుందండి. ఏదన్నా లాకెట్ కావాలా లాకెట్తో పెట్టుకోండి, లేదా లాకెట్ కావాలంటే కనుక నాకు వాట్సాప్కి సెండ్ చేయండి, నేను ఫొటోస్ అనేవి సెండ్ చేస్తాను. పంచలోహంలో ఉన్నాయి, మైక్రో గోల్డ్లో కూడా ఉన్నాయండి. త్రీ లైన్స్ ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే చేయించుకోవాలని కూడా చేయించుకోవచ్చండి, అంత బాగుంటుంది. త్రీ లైన్స్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. రూబీ విత్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా త్రీ లైన్స్ అయితే ఉంటుంది. రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. క్రిస్టల్స్ కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. హుక్ అయితే ఇలా ఉంటుంది. మీ దగ్గర ఏమన్నా లాకెట్స్ ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి. ఎటువంటి డౌట్ అయితే లేదు. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. త్రీ లైన్స్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కట్టుతీగ కాంబినేషన్లోనే ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, ఇట్లా ముత్యాలు అయితే వస్తాయి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. సింగిల్ లైన్ అయితే వస్తుంది. డైలీ యూజ్ చేయొచ్చండి. శారీస్ మీదకి ఫంక్షన్ వేరుగా, పార్టీ వేరుగా చాలా బాగుంటుంది. పండగలు ఎప్పుడైనా వేసుకోవచ్చు. హుక్ అనేది గోల్డ్ లుక్ లో ఉంటుందండి. హుక్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీగా ఉంటుంది. అడ్జస్ట్ కి లింక్స్ కూడా ఉన్నాయండి. సింగిల్ లైన్ అయితే వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ వచ్చేసరికి. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది లెంత్. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. లైట్ పిస్తా గ్రీన్లో ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ముత్యాలు అయితే ఇలా వస్తాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. హుక్ అయితే ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవడానికి లింక్స్ కూడా ఉన్నాయండి. సైడ్ వచ్చేసరికి ముత్యం అయితే ఉంటుంది. ముత్యం కూడా మంచి క్వాలిటీ గల ముత్యం అండి. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా బాగుంటుంది. శారీస్ మీదకైతే సింగిల్ లైన్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, సింగిల్ లైన్ ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. బాటిల్ గ్రీన్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి రూబీ రూబీ స్టోన్ అయితే ఉంటుందండి బాదం ప్యాటర్న్లో. అవుటర్ లైన్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. అన్కట్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే సింగిల్గా వేసుకుంటే మీకు డ్రెస్సుల మీదకైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేదా పిల్లలకి, చిన్నపిల్లలకి ఫ్రాకుల మీదకైనా లంగా జాకెట్ల మీదకి వేసినా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది. ఇట్లా డాలర్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లోనే ఉంటుంది. లతల డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లా కింద వచ్చేసరికి మోనాలిసా బీడ్స్ అయితే ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. బాటిల్ గ్రీన్ రూబీ కాంబినేషన్ ఉంటుందండి. హుక్ కూడా చూసుకోండి, క్వాలిటీ కూడా మన దగ్గర మంచి క్వాలిటీ ఉంటుందండి. సింగిల్ లైన్ ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది లెంత్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఉందండి, సింగిల్ సింగిల్ లైన్లోనే ఉంటుంది. ఇది కూడా డాలర్ కూడా ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా బుట్టలు వచ్చాయండి. బుట్టలకి స్టోన్స్ అయితే వచ్చాయి, వైట్ స్టోన్స్. చాలా బాగుంది, చాలా క్యూట్గా కూడా ఉందండి. పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. పట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. Ruby ruby combination bottle green కాంబినేషన్లో ఉంటుంది. ఎడ్జెస్ కూడా లింక్స్ అనేవి ఉన్నాయి. లింక్ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ గల లింకు. ప్రైస్ లెంత్ వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది లెంత్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో అలాగే ఆఫర్ అనేది ఉందండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా ఉంది. వన్ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగ్ అయినా సరే మెట్టలైనా సరే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. డైలీ వీడియోలో కనుక వీడియో చూసి కనుక వాట్సాప్లో సెండ్ చేసి లైక్ చేసి వాట్స్ subscribe చేసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు ఫ్రైడే సాటర్డే రోజు డ్రా తీయటం జరుగుతుందండి. డ్రాలో గిఫ్ట్ అయితే ఇస్తాను. పంచలోహం రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.